Sub typhus వ్యాధి అనేటటువంటిది ఈ మధ్యన విజయనగరం జిల్లా, శ్రీకాకుళం జిల్లాలో తీవ్ర కలకలం రేపుతూ ఉన్నది. సుమారుగా Andhra Pradesh లో ఐదు వందలకు పైగా సబ్ టైఫస్ వ్యాధి కలిగిన వ్యక్తులు హాస్పిటల్లో చేరినట్టుగా సమాచారం ఉంది. ఈ మధ్యనే అంటే గత ఇరవై తొమ్మిదవ తేదీన సబ్ టైఫస్ వ్యాధితో బాధపడుతూ విజయనగరం జిల్లా చీపురుపల్లికి చెందిన మెట్టపల్లి గ్రామంలో చెందిన రాజేశ్వరి అనే నలభై ఏళ్ల మహిళ ఈ సబ్ టైఫస్ పురుగు కుట్టడం ద్వారా జ్వరం తీవ్రంగా రావడం, కొన్ని రోజులుగా తగ్గకపోవడంతో ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత వాటి యొక్క లక్షణాలు పరిశీలించిన తర్వాత డాక్టర్లు దీన్ని సబ్ టైఫస్ వ్యాధిగా గుర్తించడం జరిగింది. ఆవిడ గత ఈ గత ఇరవై తొమ్మిదవ తేదీన చనిపోవడం కూడా జరిగింది. ఒక్కసారిగా ఉలిక్కిపడిన విజయనగరం జిల్లా మరియు శ్రీకాకుళం జిల్లాల్లో ఉన్న ఆరోగ్య అధికారులు కూడా ప్రభుత్వం వారు సబ్ టైఫస్ వ్యాధి గురించి అందరికీ తెలియజేయాలని, అలాగే జ్వరంతో ఎవరైనా మూడు రోజులకు మించి బాధపడుతూ ఉన్నా వారు హాస్పిటల్కి వెళ్ళి పరీక్షలు చేయించుకొని సబ్ టైఫస్ వ్యాధి ఉందా లేదా అనేది నిర్ధారించుకోవాలని కూడా తెలియజేస్తున్నారు. ఈ సబ్ టైఫస్ అనేటటువంటిది నల్లిలా ఉండే ఒక చిన్న కీటకం అన్నమాట. దీన్ని కుట్టేటప్పుడు మనకి శరీరానికి అంతగా తెలీదు. ఎక్కువగా పొలం పనులకు వెళ్ళేవారు, తోట పనుల్లో వెళ్ళేవారు, అలాగే పశువుల యొక్క శాలల్లో పనిచేసే వారిలో ఇవి సబ్ టైఫస్ పురుగులు అనేటువంటి ఉంటాయని, ఈ సబ్ టైఫస్ కీటకాలు కుట్టినప్పుడు చేతి మీద కానీ కాళ్ళ మీద కానీ చిన్న నల్లటి స్కార్ఫ్ లాంటిది ఒక వలయం వస్తుందని, దురద కూడా పెడుతూ ఉంటుందని, దాన్ని ఈ సబ్ టైఫస్ వచ్చిన తర్వాత కీటకం కుట్టిన తర్వాత ఆ శరీరం అనేటటువంటిది కాస్త ఆ కీటకం కుట్టిన ప్రాంతంలో కొంచెం దురదగా మారుతూ ఉంటుంది. ఆ తర్వాత చిన్న కడత వల్ల కట్టి ఆ ప్రాంతం అంతా వాపులా వస్తూ ఉంటుంది. ఆ తర్వాత జ్వరం అనేది కంటిన్యూస్గా విడిచి రావడం విడిచి రావడం జరుగుతూ ఉంటుంది. ఇది కానీ మనం పట్టించుకోకుండా కానీ ఇది సాధారణ జ్వరమేలే అనుకుని మనం ఇంటి దగ్గర ఉండి నిర్లక్ష్యం చేసుకున్నట్లయితే ప్రాణాల మీదకి పోయే పరిస్థితి ఇప్పుడైతే కనిపిస్తూ ఉంటుంది. విజయనగరం జిల్లా చీపురుపల్లి మెట్టపల్లి గ్రామానికి చెందిన రాజేశ్వరి నలభై వయస్సు కలిగిన ఆమె మృతి చెందిన తర్వాత దీని యొక్క ప్రభావం ఎంత తీవ్రతంగా ఉంటుందని కూడా ఆరోగ్య డాక్టర్లు కూడా అంచనా వేస్తూ ఉన్నారు. ఈ వ్యాధితో బాధపడేవారు తప్పనిసరిగా హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసుకోవాలని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఈ నల్లి లాంటి కీటకం అనేటటువంటిది ఎక్కడ ఎక్కువగా పెరుగుతుందంటే పొలాల్లో. ఎందువల్లంటే ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం వర్ష తుఫాన్లు ఈ ప్రభావం వల్ల వాతావరణం తడిగా ఉంటుంది. తడిగా ఉండే నేలల్లో గుడ్లు పెట్టి ఆ గుడ్లు పొదిగే అవకాశం ఉంటుందని, ఆ నేల ప్రదేశాల్లో వ్యవసాయ పనుల నిమిత్తం లేదా గొర్రెలు మేపేందుకు లేదా పశువులను మేపేందుకు వెళ్తున్న వ్యక్తులకు ఆ సబ్ టైఫస్ కీటకం అనేది కుట్టడం ద్వారా ఈ వ్యాధి అనేటువంటి రావడం జరుగుతుంది. కాబట్టి ఆరు బయట ప్రదేశాల్లో తిరిగే వ్యక్తులకి ఎటువంటి అయినా మూడు రోజులుగా జ్వరం కానీ ఇలాంటివి ఏమైనా వచ్చినట్లయితే తప్పనిసరిగా హాస్పిటల్కి విచ్చేసి ఈ పరీక్షలన్నీ చేసుకొని సబ్ టైఫస్ ఉందా లేదా అనేది తెలుసుకోవాల్సిందిగా డాక్టర్లు తెలియజేస్తూ ఉన్నారు.